అందరికీ నమస్కారం మిత్రులారా. మనకు వచ్చేటువంటి రకరకాల ఆరోగ్య సమస్యలు అనండి, జబ్బులు అనడానికి లేదు. ముందు ఆరోగ్య సమస్య మొదలవుతుంది. ఆ సమస్యకు పరిష్కారం వెతుక్కోవడంలో మనం దాన్ని జబ్బుగా కన్వర్ట్ చేసేస్తాం, అదే జరుగుతుంది. సో వచ్చేటువంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలకి మన ఇంట్లోనే ఒక పరిష్కారం దొరికితే అద్భుతంగా ఉంటుంది కదా. అంటే చిన్న చిన్న ప్రాబ్లం, కాఫ్ కావచ్చు, కోల్డ్ కావచ్చు, లేకపోతే ఫీవర్ లాంటిది కానీ, బాడీ పెయిన్స్ లాంటివి కానీ, ఇటువంటివి ఏమైనా సరే మనకు వచ్చినప్పుడు కంగారు పడకుండా మనం చేసుకునేటువంటి ఒక అద్భుతమైన మంత్రం. మా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో గత ఇరవై సంవత్సరాలుగా మేము ఇది వాడుతున్నాం. వచ్చిన ప్రతి పేషెంట్కి ఇది చేయిస్తాం. ఎందుకంటే లైఫ్ స్టైల్ వల్ల మన బాడీలో డిపాజిట్ అయినటువంటి టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో అవి బయటకు పోయేటువంటి ప్రయత్నంలో మనకి వస్తాయి. కాఫ్ కానీ, కోల్డ్ కానీ, మోషన్స్ కానీ, ఫీవర్ కానీ ఇవన్నీ వస్తాయి. సో ఆ టాక్సిన్స్ని తీసేస్తే మన బాడీ ఏమి ఇవ్వదు కదా. బాగుంటే ఏమీ ఇవ్వదు బాడీ, కానీ దాన్ని మనం ఛాన్స్ ఇవ్వం, అదే ప్రాబ్లం వస్తుంది. మన వంటింట్లోనే దొరికేటువంటి పదార్థాలు అంతే, మన మెడికల్ షాప్లోనే మనం తయారు చేసుకునేటువంటివి ఇవి. సో కూరగాయలు, ఫ్రూట్స్ ఉంటే చాలు, ఈ రెండు ఉంటే చాలు. ఓకే, సో ఒక పది రోజులు మినిమం అయితే వన్ వీక్ చేయాలి. వన్ వీక్ కానీ చేయగలిగితే మీ బాడీ మొత్తం ఒక్కసారిగా క్లీన్ అయిపోతుంది, డీటాక్స్. మీ నర్వస్ సిస్టమ్, నర్వ్స్ యాక్టివ్గా పనిచేస్తాయి, ఆలోచించేటువంటి కెపాసిటీ బాగా పెరుగుతుంది, మీ డైజెస్టివ్ సిస్టమ్ క్లీన్ అయిపోతుంది, ప్రాపర్ స్లీప్ ఉంటుంది, జాయింట్ పెయిన్స్ లాంటివి ఉండవు, మోషన్ ఫ్రీగా పోతారు, ప్లస్ యాక్టివ్గా ఉంటారు. పొద్దున్న లేచి ఎలా ఉంటారు, సాయంత్రం కూడా అలాగే ఉంటారు. మొత్తం ఒక కొత్త ఎనర్జీ లాగా వచ్చి ఉంటుంది బాడీ అంతా, ఫుల్ యాక్టివ్ అవుతారు. సో ఇది చేసి నాకు ఏమీ బాగాలేదు సార్ అలాగే ఉందని చెప్పిన వాళ్ళు ఇంతవరకు లేరు. కొన్ని వందల మంది చేశారు. ఇటువంటిది చేసుకుంటేనే మన లైఫ్ స్టైల్ బాగుంటుంది. తర్వాత మీరు ఇది చేసిన తర్వాత వన్ వీక్ తర్వాత మీకు పుట్టేటువంటి ఆకలి గమనించండి, ప్రాపర్గా ఆకలిస్తుంది. ఇంతవరకు మనం ఆకలి అనుకుని తిన్నదంతా అది ప్రాపర్ కాదు. అసలు ఒరిజినల్ ఆకలి అంటే ఇప్పుడు తెలుస్తుంది. నిద్ర కూడా ప్రాపర్ వస్తుంది, అసలు కలత నిద్రలు అటువంటివి రావు. ఇటువంటి మంచి మంచి ఇంటర్నల్ క్లీన్సింగ్ మెథడ్స్ని క్రియేట్ చేసేటువంటిది క్లీన్సింగ్ డైట్ అంటాం మేము. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వన్ వీక్ పెట్టుకోండి, మీ పనులు మీరు చేసుకోవచ్చు, ఆఫీసులకు వెళ్ళొచ్చు, దీనికోసం లీవ్ తీసుకోవాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. First day only liquids, complete liquids. Liquids అంటే కనీసం ఒక ఐదు సార్లు కొబ్బరి బొండాలు తాగండి, పది సార్లు మజ్జిగ, ఐదు సార్లు నిమ్మకాయ తేనె కలిపి తీసుకోండి, పదిహేను గ్లాసులు మొత్తం, మినిమం పదిహేను గ్లాసులు. సో మీరు ఎప్పుడు తాగుతారన్నది మీ ఇష్టం.
గంటకోసారి తాగుతారా, రెండు గంటలకు ఒకసారి తాగుతారా, మీ లైఫ్ స్టైల్ని బట్టి, మీ పని ఒత్తిడిని బట్టి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, లేచినప్పటి నుంచి పడుకునే లోపల మినిమం పదిహేను గ్లాసులు తాగాలి. పదిహేను నుంచి ఇరవై గ్లాసులు. ఇంకా టైం ఉండి తాగగలిగే వాళ్ళు ఇంకొక ఐదు గ్లాసులు పెంచుకోవచ్చు. మొత్తం లిక్విడ్స్ ఆ రోజంతా. సెకండ్ డే సెకండ్ డే వచ్చినప్పుడు second day only fruits, total fruits. మీకు దొరికేటివి సీజనల్ ఫ్రూట్స్. ఆ సీజన్లో ఏమి దొరుకుతాయి, మీకు లోకల్గా ఏమి దొరుకుతాయి, స్పెసిఫిక్గా తినాల్సిన అవసరం లేదు, ఇదే తినాలని లేదు. మీకు ఏవి దొరికితే అవి, ఏవి అందుబాటులో ఉంటే అవి వాడండి ఫ్రూట్స్. ఇది సెకండ్ డే. థర్డ్ డే వచ్చేతలకి సలాడ్స్, ఓన్లీ రా సలాడ్స్ ఆ రోజు. అంటే ఈ కీరా కీరా దోసకాయ ప్లస్ టమాటా, క్యారెట్, బీట్రూటు, దొండకాయ, బీరకాయ, సొరకాయ, ఇటువంటివి పైన తొక్కు తీసేసే వాడుకోవడమే. ఇవన్నీ ఎన్ని రకాలు తీసుకుంటారో అన్ని రకాలు తీసుకోవచ్చు. సో ఓన్లీ సలాడ్స్ ఆ రోజు. మధ్య మధ్యలో వాటర్ తీసుకుంటూ ఉండాలి. సలాడ్స్ ప్రతి ఈ ఆ రోజు డైట్ ఏది మారినా మీకు వాటర్ కంపల్సరీ తీసుకోవాలి. And fourth day fourth day వచ్చేసరికి ఫ్రూట్స్, సలాడ్స్, స్ప్రౌట్స్ ఈ మూడు కలిపి తీసుకోవాలి ఆ రోజు. ఎన్నిసార్లు తింటారో అన్నిసార్లు తినవచ్చు, నో ప్రాబ్లం. గంటకు ఒకసారి ఏదో ఒకటి ఫ్రూటా, సలాడా, స్ప్రౌటా ఏదో ఒకటి తీసుకోవాలి. ఐదో రోజు మొత్తం ఆపేసేయండి. మొత్తం ఆపేసి ఓన్లీ బనానా, అరటిపళ్ళు, మినిమం ఐదు అరటిపళ్ళు తినాలి. అరటిపళ్ళు, మజ్జిగ తీసుకోవాలి అంతే. బాగా పండిన అరటిపండు అదొక్కటి మీ జాగ్రత్తలు తీసుకోవాల్సింది. Banana and butter milk. ఆరో రోజుకి వచ్చేసరికి only juices, vegetable juices. Carrot juice తీసుకోవచ్చు, టమాటా జ్యూస్ తీసుకోవచ్చు, అండ్ బీట్రూట్ జ్యూస్ తీసుకోవచ్చు, మిక్స్డ్ వెజిటబుల్ జ్యూస్ తీసుకోవచ్చు. Minimum eight glasses eight glasses consume చేయాలి. సెవెంత్ డేకి వచ్చేతలకే బాయిల్డ్ వెజిటబుల్స్, అన్ని వెజిటబుల్స్ కూడా బాయిల్ చేసేసి, అంటే కీరా, క్యారెట్, టమాటా, ఆలుగడ్డ, చేమదుంప మాత్రం ఉంచొద్దు. మిగతా అన్నీ కూడా మీకు ఏవి దొరుకుతాయి అవన్నీ ఆ వెజిటబుల్స్ అన్నీ బాయిల్ చేసేసి దాన్ని తీసుకోండి ఆ రోజు. సో ఇలా వన్ వీక్ అంటే ఏం చేసాం మనం, బాడీని ఫస్ట్ డే క్లీన్ చేసాం. తర్వాత ఒక్కొక్కటి సెకండ్ డే ఫ్రూట్స్, సో మీకు కావాల్సిన మినరల్స్ అండ్ న్యూట్రియంట్స్ వచ్చేస్తాయి. థర్డ్ డే సలాడ్స్ వాడాం, that is fibre. And fourth day sprouts ఒకటి యాడ్ చేసాం. సో మనకు ఫ్రూట్స్, స్ప్రౌట్స్, సలాడ్స్ అన్నీ వచ్చేలకే కార్బోహైడ్రేట్ అండ్ ప్రోటీన్ వచ్చేస్తుంది. And fifth day banana and butter milk ఇచ్చాం, కాల్షియం సప్లిమెంట్ ఇచ్చాము. అలాగే బనానా బనానా తీసుకోవడంతో ఏమవుతుందంటే స్టార్చ్ అంటే హెవీ కార్బోహైడ్రేట్, దాన్ని డైజెస్ట్ చేసేటువంటి కెపాసిటీ బాడీకి వస్తుంది. దాని తర్వాత మనం వెజిటబుల్ జ్యూసెస్ ఇచ్చేసాం, పూర్తిగా వెజిటబుల్ జ్యూసెస్. దీంట్లో మీరు గ్రీన్ జ్యూసెస్ కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర, పుదీనా, లేకపోతే కరివేపాకు, మునగాకు, ఇటువంటి ఏదైనా సరే గ్రీన్ జ్యూస్లు యాడ్ చేసుకోవచ్చు. డీటాక్స్ అవుతుంది అక్కడ. And last day boiled vegetables, మళ్ళీ మనం కుక్ చేసింది తినాలి కదా, అందుకని బాడీకి అలవాటు చేయడానికి బాయిల్డ్ వెజిటబుల్స్ విత్ ఫైబర్.
ఇచ్చాం. సో డైజెస్టివ్ సిస్టమ్ క్లీన్ అయిపోతూనే ఉంటుంది. మీరు ప్రాపర్గా వాటర్ తాగాలి. ప్రాపర్గా ఎవ్రీ వన్ అవర్కి ఒక లిక్విడ్ తీసుకుంటూ ఇది కానీ చేయగలిగితే మీ ప్రాబ్లం, ఎటువంటి ప్రాబ్లం అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అయిపోతుంది. అసలు ఏమీ చేయక్కర్లేదు, మీరు ఏ మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదు. మీకున్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి ప్రాబ్లం బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, లేకపోతే అసిడిటీ, కాన్స్టిపేషన్, గ్యాస్ ప్రాబ్లం ఏదైనా ఉండనివ్వండి, అన్నీ కూడా మటుమాయమైపోతాయి దీంతో. ఇది కనీసం నెల రెండు నెలలకి ఒక్కసారైనా ఇది చేసుకోవాలి. ప్రతి నెల ఒకసారి చేసుకునే వాళ్ళు ఉన్నారు, చాలామంది పేషెంట్స్ ఉన్నారు మా దగ్గర. ప్రతి నెలలో ఒకసారి డీటాక్స్ పెట్టుకుంటారు వాళ్ళు. ఆ వారం ఆ వారం అంతా డీటాక్స్ చేస్తారు, తర్వాత ఆ యాక్టివ్నెస్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇది చేయడం మొదలుపెట్టిన వాళ్ళలో పలానా ప్రాబ్లం వచ్చింది మాకు, ఈ హెల్త్ ప్రాబ్లం వచ్చిందని చెప్పి ఇంతవరకు ఎవ్వరూ రాలేదు మా దగ్గరికి. ప్రతి ఒక్కరు మేము ఎప్పుడు ఫోన్ చేసి సార్ ఎలా ఉన్నారంటే చాలా బాగున్నాను సార్, క్లీన్సింగ్ డైట్ చేసుకుంటున్నాను, మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని కూర్చుంటున్నాను, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎవ్రీథింగ్ is fine. కాబట్టి అంత అద్భుతమైనటువంటి డైట్ ఇది. ఇది ప్రతి ఒక్కరూ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, చేసి చూడండి. ఎందుకంటే ఈ లెక్చర్లు చాలామంది ఇస్తుంటారు, ఇలా చెప్తూనే ఉంటాం చాలామంది, కానీ ఎవరిని మీరు నమ్మొద్దు. ఓకే, మీరు చూసి పర్లేదు అని అనిపిస్తే మీరు ముందు చెయ్యండి ఫస్ట్. చేస్తే దానివల్ల వచ్చేటువంటి ఫలితం చూసి అప్పుడు పది మందికి చెప్పండి. అంతేకాని ఊరికి ఎవరు చెప్తే వాడు చెప్పేది ఫాలో కావాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ డైట్లన్నీ చేసుకోగలిగితే మీ హెల్త్ బాగుంటుంది.
అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మీకు ఏదైనా ఏ హెల్త్ సమస్య ఉన్నా సరే, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ స్క్రోల్ అవుతున్న నంబర్లకు ఫోన్ చేయండి. ఇప్పుడు స్టాఫ్ ఉన్నారు మన దగ్గర, మీ కాల్స్ తప్పకుండా అటెండ్ అవుతారు. మీకు కావాల్సిన పరిష్కార మార్గాలు కూడా సూచించడం జరుగుతుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.